Hi friends, welcome to Orey Macha YouTube channel. వచ్చే T20 ప్రపంచ కప్లో సంబంధించి టీమిండియా జట్టు మాత్రం అయితే తొలి బ్యాచ్ వెళ్ళడం జరిగింది. తొలి బ్యాచ్లో వచ్చేసరికి ఏ ప్లేయర్ వెళ్ళారు, అదేవిధంగా తొలి బ్యాచ్లో వచ్చేసరికి ఇద్దరు స్టార్ ప్లేయర్లు అయితే దూరం కావడం జరిగింది. ఆ ఇద్దరు స్టార్ ప్లేయర్ ఎవరు, అదేవిధంగా తొలి బ్యాచ్లో ఎవరెవరు వెళ్ళారు అనే వీటన్నిటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా వీడియోలో అప్లోడ్ చేసిన మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చే T20 ప్రపంచ కప్ వచ్చేసరికి జూన్ 2 నుంచి అయితే ప్రారంభంగా ఉంది. దీనికి సంబంధించి ఐసీసీ అయితే గ్రూప్ schedule అయితే రిలీజ్ చేయడం జరిగింది. మన గ్రూప్ schedule, మన టీమిండియా schedule వచ్చేసరికి అన్ని మ్యాచ్లు కూడా అమెరికాలోనే జరగనున్నాయి. ఆ తర్వాత జరగబోయే మ్యాచ్లు మాత్రం అయితే వెస్టిండీస్లో జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అయితే బీసీసీఐ మాత్రం అయితే దీనికి T20 ప్రపంచ కప్ సంబంధించి టీంని అయితే ప్రకటించడం జరిగింది. ఆ టీం పైన అయితే విమర్శలు వచ్చినాయి, ప్రశంసలు కురిపించడం జరిగింది. ఓవరాల్గా మిక్స్డ్ టాక్ అయితే నడుస్తుంది ప్రజెంట్ వరకు అయితే. రీసెంట్గానే IPL 2024 సక్సెస్ఫుల్గా ముగించుకొని టీమిండియా ప్లేయర్స్ మాత్రం అయితే యూఎస్కి అయితే బయలుదేరడం జరిగింది. అయితే టీమిండియా వచ్చేసరికి రెండు బ్యాచ్లు అయితే యూఎస్కి వెళ్ళనున్నారు. మొదటి బ్యాచ్లో వచ్చేసరికి 15 మందితో కూడిన ప్లేయర్స్ అయితే వెళ్ళడం ఉన్నారు. సెకండ్ బ్యాచ్లో వచ్చేసరికి ఐదుగురు ప్లేయర్తో వెళ్ళనున్నారు. అయితే మొదటి బ్యాచ్లో వెళ్ళాల్సిన మన virat kohli, అదేవిధంగా హార్దిక్ పాండ్యా మాత్రం అయితే కొన్ని కారణాలు అయితే దూరం అయ్యారని కూడా చెప్పుకోవచ్చు. virat kohli వచ్చేసరికి యూఎస్ఏ వీసా కారణాలతోటి virat kohli అయితే ఉండిపోవడం జరిగింది. అదేవిధంగా virat kohli వచ్చేసరికి వ్యక్తిగత పనుల కోసం కూడా ఒక కారణం కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పటికే virat kohli నెక్స్ట్ బ్యాచ్లో వెళ్తానని కూడా చెప్పడం జరిగింది. మే 13 virat kohli మాత్రం అయితే ఫ్లైట్ ఉండడం జరిగింది తెల్లవారు 3:05. ఆ ఫ్లైట్లో విరాట్ కోహ్లీతో పాటు మిగతా సెకండ్ బ్యాచ్ ప్లేయర్లు కూడా వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. విరాట్ కోహ్లీతో పాటు మా టీమిండియా మాజీ టీమిండియా వైస్ కెప్టెన్ హార్దిక్ పాండ్యా కూడా తొలి బ్యాచ్తో వెళ్ళడం లేదు. ప్రజెంట్ అయితే హార్దిక్ పాండ్యా వచ్చేసరికి లండన్లో ఉండడం జరిగింది. లండన్ నుంచి డైరెక్ట్ అమెరికాకు వెళ్తున్నట్లయితే బీసీసీఐ అయితే ప్రకటించడం జరిగింది. కాకపోతే అమెరికా వెళ్ళడానికి మన హార్దిక్ పాండ్యాకి అయితే కొంచెం టైం పట్టే అవకాశం ఉన్నట్లయితే బీసీసీఐ అయితే వెల్లడించడం జరిగింది. ఈ ఇద్దరు ప్లేయర్ వచ్చేసరికి జూన్ 5న ఐర్లాండ్తో జరగబోయే మ్యాచ్లో పాల్గొంటున్నారని అయితే బీసీసీఐ మాత్రమైతే వెల్లడించడం జరిగింది. అయితే వీరిద్దరు తప్ప మొదటి బ్యాచ్లో వెళ్ళే ప్లేయర్ల లిస్ట్ వచ్చేసరికి ఈ ప్లేయర్ మాత్రమే తొలి బ్యాచ్లో వెళ్ళడం జరిగింది. వీళ్ళు మాత్రమే వార్మప్ మ్యాచ్ ఆడే అవకాశం అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. తొలి బ్యాచ్లో వచ్చేసరికి కెప్టెన్ రోహిత్ శర్మ, జస్ప్రీత్ బుమ్రా, రిషబ్ పంత్, శివం దుబే, విధంగా కుల్దీప్ యాదవ్, మహమ్మద్ సిరాజ్, శివం దుబే, రవీంద్ర జడేజా, సూర్యకుమార్ యాదవ్, అక్షర్ పటేల్, శుభ్మన్ గిల్ వీరితో పాటు కొంతమంది ప్లేయర్స్ కూడా వెళ్ళడం జరిగింది. అదేవిధంగా ఫస్ట్ బ్యాచ్తోనే మన టీమిండియా హెడ్ కోచ్ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ కూడా వెళ్ళడం జరిగింది. మరి చూద్దాం, T20 ప్రపంచ కప్ ముందైతే మన టీమిండియా ఒకే ఒక వార్మప్ మ్యాచ్ అయితే ఆడనుంది. అది కూడా బంగ్లాదేశ్ తోటి జూన్ 1న. మరి జూన్ 1న జరగబోయే వార్మప్ మ్యాచ్లో టీమిండియా ప్లేయర్లు ఎవరెవరు పాల్గొంటున్నారు, వార్మప్ మ్యాచ్కి టీమిండియా ప్లేయింగ్ 11 ఎలా ఉండబోతుంది, ఏ విధంగా ఉండబోతుంది అనే డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం. అదేవిధంగా ఈ వార్మప్ మ్యాచ్ మాత్రం టీమిండియా కంటే చాలా అంటే చాలా ముఖ్యమైన వార్మప్ మ్యాచ్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే యూఎస్ఏ పిచ్చు పరిస్థితులు కానీ, యూఎస్ఏ వాతావరణం కానీ టీమిండియా అలవాటు పడడానికి మ్యాచ్ మాత్రం అయితే చాలా అంటే చాలా ఉపయోగపడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒక మ్యాచ్లో వచ్చేసరికి టీమిండియా ప్రదర్శన ఏదా ఉంది, ఏ విధంగా ఉంది అనేది మాత్రం అయితే నెక్స్ట్ వీడియోలో క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. రారా మహాదేవ్ శంభో శంకర. Thank you.